వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ప్రమథుల్ కాంచన దండముల్ కొని చతుర్భాగంబులన్ గొల్వా తత్రమణుల్ డగ్గరి సేవ చేసి నడువన్ బ్రహ్మాచ్యుతుల్ దేవ బృందముతో దూరమునందు ముందట పిరుందన్ సందడింపంగా వచ్చే మహాదేవి విమానమెక్కి విభునిన్ సేవింపను అచ్చోటికిన్. ప్రమథులు వేత్రహస్తులై సేవింపగా వారి భార్యలు పరిచర్యలు చేస్తూ వెంట నడువగా బ్రహ్మాది దేవతలు దూరంగా ముందు వెనుక సంభ్రమింపగా పార్వతీదేవి విమానముపై శివుని సన్నిధికి వేంచేసింది. శంబరసూదనాహితుని శాసనముంతలమోచి వచ్చి లోకాంబ తదీయ సన్నిధి ప్రియంబున నిల్చే సమస్త భక్త భృంగంబుల చిన్మరందరస గాఢ సుఖాత్ముల చేసి జ్ఞానసూనాంబయనంగా కీర్తిగనెను అవ్యయ భూభువనైక వాసనన్. శంబరాసురుని సంహరించిన మన్మధునికి శత్రువైన ఈశ్వరుని ఆదేశాన్ని శిరసావహించి జగజ్జనని అయిన పార్వతీదేవి అరుదించి అతని సన్నిధిలో మిక్కిలి ప్రీతితో వెలిసింది. శాశ్వతమైన భూనివాసము చేత భక్తులనే తుమ్మెదలను జ్ఞానమనే మకరందము చేత సుఖాత్ములనుగా చేసి జ్ఞానప్రసూనాంబ అనే పేరుతో కీర్తిని పొందింది. ఆదిమదంపతులీగతి సాదరత వశిష్ఠతాపాశ్రమ వనలీలోదవసితులగుటయును విషాదస్వాంతమున రజతశైలం వంతన్. జననీ జనకుల బాసిన తనయుని గతి నుంటి నుండ తగవగునే జగజ్జననీ జనకుల హిమగిరి తనయే సులభాసి దీనతామతిని అనుచు.
ఆదిమ దంపతులైన పార్వతీ పరమేశ్వరులు ఈ ప్రకారంగా ఆదరభావంతో వశిష్ఠాశ్రమమున్న అడవిలో క్రీడావాసం కలవారుగా కాగా కైలాసము విషాదము చెందిందట. తల్లిదండ్రులను ఎడబాసిన పుత్రునిలా జగజ్జననీ జనకులైన పార్వతీ పరమేశ్వరులను ఎడబాసి ఏకాకిగా ఉండడం యుక్తమగునా అని భావించిందట. కైలాసంబు అగజేసులన్ కొలువరాగా భక్తితో దేవతాశైలంబున్ చనుదెంచెగూడి ధనదాశన్ బుట్టి జోడై యమాశాలీలాగమనంబునన్ శశిదిన స్వాముల్ వియద్వీధిరా కాలం విట్లగుటేలకో ఎనుచు లోకంబు అద్భుతం వందగన్. కైలాస పర్వతం భక్తితో పార్వతీ పరమేశ్వరులను సేవించడానికి రాగా దానితో కలిసి మేరు పర్వతము కూడా ఉత్తర దిక్కు నుండి దక్షిణ దిక్కుకు వచ్చింది. చంద్రసూర్యులు విలాసముతో కూడిన సంచారముతో దక్షిణ దిక్కున ఆకాశమార్గములో రాగా కాలం ఇలా మారిపోయిందేమిటి అని ప్రజలు ఆశ్చర్యపోయారు. సూర్యచంద్రులు మేరుపర్వతం చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉంటారు కదా. కాళహస్తిగిరి దక్షిణ కైలాసం, దుర్గాంబకొండ దక్షిణ మేరువు. ఆ దంపతులకు పూర్వదిశాదేశంబున విహార సదనం బగుచున్ తా దక్షిణ కైలాసమున దేవప్రమథ సేవన ప్రధ నిలిచెన్. ఆ ఆ పార్వతీ పరమేశ్వరులకు తూర్పు దిక్కున క్రీడాగృహమైన కైలాస పర్వతం దేవతల చేత ప్రమథుల చేత పూజలు పొందుతూ దక్షిణ కైలాసమని ప్రఖ్యాతి పొందింది. ఆ గిరివరునకు ఉత్తర భాగంబున పసిడికొండ భైరవ దుర్గానాగ ముఖరక్షితంబై యోగి జనాకీర్ణ వైభవోన్నతి తనరిన్ యోగి జనాకీర్ణ వైభవోన్నతి తనరిన్. ఆ దక్షిణ కైలాసానికి ఉత్తర దిక్కులో మేరుపర్వతం భైరవుని చేత, దుర్గ చేత, నాగముఖ్యుని చేత రక్షింపబడినదై యోగులచే వ్యాప్తమైన వైభవ సమృద్ధి చేత ప్రకాశిస్తోంది.